హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏప్రిల్ 16 అనగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి 177వ జయంతి సందర్భంగా వారికి నివాళిగా ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. కందుకూరి వీరేశలింగం 177వ జయంతి నివాళి. ఇక మనం విషయంలోకి వెళ్తే, నిజంగా మనం 170 ఏళ్ల పాటు ఎవరినైనా గుర్తుపెట్టుకొని స్మరించుకుంటున్నామంటే ఆ మహనీయులు ఎంతటి గొప్పవారైతేనో కదా. వీరేశలింగం పంతులు గారు వైతాళికుల కోవలో చెందిన తెలుగునాట సాంఘిక సంస్కర్త, మహాత్మా గాంధీ గారి కన్నా 21 సంవత్సరాలు పెద్దవాడు, గురజాడ కన్నా 14 సంవత్సరాలు పెద్దవారు వీరేశలింగం. ఇలా పోల్చుకొని వారి జీవిత విశేషాలను నేడు ఏప్రిల్ 16 177వ జయంతి సందర్భంగా వారి జయంతి సందర్భంగా నివాళిగా మన కానమోకు కథావచనం శ్రోతలకు ముఖ్యంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన అలాంటి మహనీయుల జీవిత విశేషాలని వినడం గొప్ప విషయంగా భావిస్తూ మీకు ఆ జీవిత విశేషాలను తెలియజేస్తాను. ఇక వినండి. సంఘ సంస్కర్త, తెలుగు రచయిత కందుకూరి వీరేశలింగం ఏప్రిల్ 16, 1848లో జన్మించి మే 27, 1919లో మరణించారు. గొప్ప సంఘ సంస్కర్త, తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి. సాహితీ వ్యాసంగంలోనూ కృషి చేసిన కందుకూరి బహుముఖ ప్రజ్ఞాశాలి, తెలుగు జాతికి నవయుగ వైతాళికుడు. వీరేశలింగం స్త్రీ విద్యకై ఉద్యమించి ప్రచారం చేయటమే కాక బాలికల కొరకు పాఠశాలను ప్రారంభించాడు. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ప్రవేశపెట్టాడు కూడా. అణచివేతకు గురైన అలాంటి అణచివేతకు గురైన కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకొని మిగతా పిల్లలతో కలిపి కూర్చోబెట్టేవాడు. వారికి ఉచితంగా చదువు చెప్పటంతో పాటు పుస్తకాలు, పలకా బలపాలు కొనిచ్చేవాడు. అప్పటి సమాజంలో బాల్యంలోనే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసేవారు. కాపురాలకు పోకముందే భర్తలు చనిపోయి వితంతువులై అనేక కష్టనష్టాలు ఎదుర్కొనేవారు. దీనిని రూపుమాపేందుకు వితంతు పునర్వివాహాలు జరిపించాలని ప్రచారం చేయటమే కాకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా ఆచరణలో పెట్టాడు. కందుకూరి వీరేశలింగం పంతులు నవయుగ వైతాళికుడే నిజంగా. వారి జననం మరి 177 సంవత్సరాల క్రితం జరిగి వారి మరణం మే 27, 1919వ సంవత్సరంలో సంభవించింది. సంఘ సంస్కర్త వీరు రచయితగా సాధించిన విజయాలు రావు బహదూర్ ఆచార్య, మరి భర్త బాపమ్మ, కందుకూరి రాజ్యలక్ష్మమ్మ, ఆమె తండ్రి సుబ్బారాయుడు, తల్లి పున్నమ్మ. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించాడు. యువజన సంఘాల స్థాపన కూడా వీరేశలింగంతోనే మొదలైంది. సమాజ సేవ కొరకు హితకారిణి అనే సమాజాన్ని 1905లో స్థాపించి అది ధర్మ సంస్థ అన్నమాట. తన యావదాస్తిని దానికి ఇచ్చేశాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. 25 సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండితుడిగా పనిచేసి మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండితుడిగా 5 ఏళ్లు పనిచేశాడు. ఆయన 130కి పైగా గ్రంథాలు రాశాడు. అన్ని గ్రంథాలు రాసిన వారు తెలుగులో అరుదు. రాజశేఖర చరిత్ర అనే నవల, సత్యరాజ పూర్వదేశయాత్రలు ఆయన రచనలో ప్రముఖమైనవి. అనేక ఇంగ్లీషు, సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు వీరేశలింగం గారు. బడి పిల్లల కొరకు వాచకాలు రాశాడు. స్వీయ చరిత్ర రాశాడు. ఆంధ్ర కవుల చరిత్రను కూడా ప్రచురించాడు ఈయన. వీరి జీవిత విశేషాలను గమనిస్తే మరి వీరికి తల్లిదండ్రులు పున్నమ్మ సుబ్బారాయుడు అని మనం ఇందాక చెప్పుకున్నట్లే, వీరి పూర్వీకులు ఇప్పటి ప్రకాశం జిల్లాలోని కందుకూరు గ్రామం నుండి రాజమండ్రికి వలస వెళ్ళడం వల్ల వారికి ఈ ఇంటి పేరే స్థిరపడిపోయింది. కందుకూరి వీరేశలింగం పంతులు గారు అయ్యారు ఆయన. వీరేశలింగానికి 4 ఏళ్ల వయసులో తండ్రి చనిపోయాడు. పెద తండ్రి నాయనమ్మల పెంపకంలో అల్లారు ముద్దుగా పెరిగాడు. 5వ ఏట బడిలో చేరి బాలరామాయణం, ఆంధ్రనామ సంగ్రహం, అమరం, రుక్మిణీ కళ్యాణం, సుమతీ శతకం, కృష్ణ శతకం ఇలా మొదలైనవి నేర్చుకున్నాడు. 12వ ఏట రాజమండ్రి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ చదువులో చేరాడు. చిన్నప్పటి నుండి అన్ని తరగతుల్లోనూ ప్రథమ శ్రేణిలోనే ఉండేవాడు. తన 13వ ఏట బాపమ్మ కందుకూరి రాజ్యలక్ష్మమ్మ అనే 8 ఏళ్ల అమ్మాయితో బాల్య వివాహం అయింది వీరికి.
పెరిగి పెద్దయ్యాక వీరేశలింగం ఇటువంటి దురాచారాల నిర్మూలనకే కృషి చేశాడు. చదువుకునే రోజుల్లో కేశుబ్ చంద్రసేన్ రాసిన పుస్తకాలు చదివి ప్రభావితుడయ్యాడు. విగ్రహారాధన, పూజలు మొదలైన వాటి మీద నమ్మకం తగ్గటమే కాక దయ్యాలు భూతాలు లేవనే అభిప్రాయానికి వచ్చాడు. ప్రజలకు అది నిరూపించడానికి అర్ధరాత్రి శ్మశానానికి వెళ్ళేవాడు వీరేశలింగం. 1867లో వారి పెదనాన్న మరణంతో ప్రభుత్వోద్యోగంలో చేరాలని ప్రయత్నించాడు. కానీ లంచం ఇవ్వనిదే ఆ ఉద్యోగం రాదని తెలిసి ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదని నిశ్చయించుకున్నాడు. న్యాయవాద పరీక్ష రాసి న్యాయవాద వృత్తి చేపడదామని భావించినా అందులోనూ అవినీతి ప్రబలంగా ఉందని, అబద్ధాలు ఆడటం అటువంటివి తప్పనిసరి అని గ్రహించి అది మానుకున్నాడు. ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించాడు. ఉపాధ్యాయుడిగా పిల్లలకు పాఠాలతో పాటు సంఘ సంస్కరణ భావాలను బోధించాడు. సమాజంలోని దురాచారాలపై తన భావాలను వ్యాప్తి చేయడానికి 1874 అక్టోబర్లో వివేకవర్ధిని అనే పత్రికను ప్రారంభించాడు. సంఘంలోని అవకతవకలను ఎత్తిచూపడం, దురాచారాల నిర్మూలన, ప్రభుత్వ వ్యవస్థలో ప్రబలంగా ఉన్న అవినీతిని ఎత్తిచూపి అవినీతి పరులను సంఘం ముందు పెట్టడం వివేకవర్ధని లక్ష్యాలు అని ఆయన మొదటి సంచికలో తెలియజేశాడు. చెప్పడమే కాదు, అలా నడిపాడు కూడా ఆ వివేకవర్ధని పత్రికను. వివేకవర్ధని అవినీతి పరుల పాలిట సింహస్వప్నమైంది ఆ రోజుల్లో. కందుకూరికి సమకాలిక ప్రముఖుడైన కొక్కొండ వెంకటరత్నం పంతులతో స్పర్ధ ఉండేది వీరికి. కందుకూరి వివేకవర్ధిని స్థాపించిన తరువాత కొక్కొండ హాస్యవర్ధిని అనే పత్రికను ప్రారంభించాడు. ఆ పత్రికకు పోటీగా కందుకూరి హాస్య సంజీవిని అనే హాస్య పత్రికను ప్రారంభించాడు వీరేశలింగం గారు. తెలుగులో మొట్టమొదటి ప్రహసనాన్ని కందుకూరి ఈ పత్రికలోనే, హాస్య సంజీవనిలోనే ప్రచురించాడు. ఎన్నో ప్రహసనాలు, వ్యంగ్య రూపకాలు ఈ పత్రికలో ప్రచురించాడు వీరేశలింగం. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం స్థాపించాడు. యువజన సంఘాల స్థాపన కూడా ఈ వీరేశలింగం గారితోనే మొదలైంది. సమాజ సేవ కొరకు హితకారిణి, అదే హితకారిణి సమాజం, దాన్ని 1905లో నిర్మించి ధర్మ సంస్థను స్థాపించి తన యావదాస్తిని దానికి ఇచ్చేశాడు వీరేశలింగం. 25 సంవత్సరాల పాటు రాజమండ్రిలో తెలుగు పండితుడిగా పనిచేసి మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తెలుగు పండితుడిగా 5 ఏళ్ల పాటు పనిచేశాడు. తాను నమ్మిన సత్యాన్ని, సిద్ధాంతాన్ని తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి వీరేశలింగం గారు. యుగకర్తగా ప్రసిద్ధి పొందిన ఆయనకు గద్య తిక్కన అనే బిరుదు ఉంది. వీరేశలింగం పగలు సంస్కరణ విషయాల్లో పనిచేసి రాత్రులు గ్రంథరచన సాగించుతుండేవారు. అట్లా నీరసరోగ పీడితులగుట రాత్రులు వీరికి నిద్రపట్టేది కాదు.
కాడ్లీవర్ నూనె ఆహారప్రాయముగా ఉపయోగించుకొనుచు గ్రంథరచన చేయుచుండేవాడు. ఈయన రచనలపై సాంప్రదాయకులు అభియోగాలు మోపారు. చివరి కాలమున అపనిందలకు లోనయ్యాడు. పరువు నష్టం కేసులో ఓడిపోయాడు. ఆంధ్ర సమాజాన్ని సంస్కరణల బాట పట్టించిన సంస్కర్త వీరేశలింగం. వీరేశలింగం 1919 మే 27న మరణించారు. వీరి సంఘ సంస్కరణ కార్యక్రమాలను మనం పరిశీలిస్తే వీరేశలింగం హేతువాది. ఆయన జీవితం సంఘ సంస్కరణ, సాహిత్య కృషులతో పెనవేసుకుపోయింది. ఒకదాని నుండి మరో దాన్ని విడదీసి చూడలేము. వీరి జీవితంలో ప్రభుత్వంలోని అవినీతిని ఆవగించుకొని ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాన్ని, అబద్ధాలు ఆడక తప్పదని న్యాయవాద వృత్తిని వదులుకున్న గొప్ప వ్యక్తి. అటువంటి దురాచారాలపై ధ్వజమెత్తి తన సంస్కరణాభిలాషను నిరూపించుకున్నాడు. వివేకవర్ధని పత్రిక ద్వారా అవినీతి పరులపై యుద్ధం సాగించి వారిని హడలెత్తించాడు వీరేశలింగం. సంఘంలోని ఇతర దురాచారాలపై ప్రజలను చైతన్యవంతులను చేయడానికి పత్రికను ఆయుధంగా వాడుకున్నాడు. సంఘ సంస్కరణకై ప్రవచనాలు మాత్రం చెప్పి ఊరుకోలేదు. స్వయంగా అందుకై నడుం కట్టి కార్యరంగంలోకి దూకాడు. ఆ రోజుల్లో స్త్రీలకు విద్య అవసరం లేదని భావించేవారు ఆనాటి సమాజంలో. వీరేశలింగం స్త్రీ విద్యకై ఉద్యమించి ప్రచారం చేయడమే కాక బాలికల కొరకు పాఠశాలను ప్రారంభించాడు. తానే స్వయంగా చదువు చెప్పేవాడు. మగపిల్లలతో ఆడపిల్లలు కలిసి చదువుకునే సహవిద్యా విధానాన్ని ఆనాడే ప్రవేశపెట్టాడు ఆయన. అంటరాని కులాలకు చెందిన పిల్లలను కూడా చేర్చుకుని మిగతా పిల్లలతో కలిపి కూర్చోబెట్టేవాడు. వారికి ఉచితంగా చదువు చెప్పటంతో పాటు పుస్తకాలు, పలకా బలపాలు కొనిచ్చేవాడు. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా కుల నిర్మూలనకు ఆయన అకుంఠిత దీక్షతో పనిచేశాడు. వేశ్యా వ్యవస్థ పాతుకుపోయిన ఆ రోజుల్లో దానికి వ్యతిరేకంగా వివేకవర్ధనిలో వ్యాసాలు రాశాడు. ఆయన చేసిన ఇతర సంస్కరణ కార్యక్రమాలు ఒక ఎత్తు, వితంతు పునర్వివాహాలు ఒక ఎత్తు. అప్పటి సమాజంలో బాల్యంలోనే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసేవారు. కాపురాలకు పోకముందే భర్తలు చనిపోయి వితంతువులై అనేక కష్టనష్టాలు ఎదుర్కొనేవారు. దీనిని రూపుమాపేందుకు వితంతు పునర్వివాహాలు జరిపించాలని ప్రచారం చేశాడు వీరేశలింగం. 1881 డిసెంబర్ 11న తమ ఇంట్లో మొట్టమొదటి వితంతు వివాహం చేశాడు ఈయన. 9 ఏళ్ల బాల వితంతువు గౌరమ్మ తిరువూరు తాలూకా రేపూడికి చెందిన పిల్ల. వరుడు గోగులపాటి శ్రీరాములు. ఈ పెళ్లి పెద్ద ఆందోళనకు దారితీసింది. వీరేశలింగం గారు ఆ రోజుల్లో చేసిన పెళ్లి. పెళ్లికి వెళ్ళిన వాళ్ళందరినీ సమాజం నుండి వెలివేశారు ఆనాటి సమాజం. సమాజం నుండి ఎంతో ప్రతిఘటన ఎదురైనా పట్టుబట్టి సుమారు 40 వితంతు వివాహాలు జరిపించాడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు.
పైడా రామకృష్ణయ్య, ఆత్మూరి లక్ష్మీ నరసింహం, బసవరాజు గవర్రాజు వంటి మిత్రులు మరియు ఆయన విద్యార్థులు కలిసి వీరేశలింగానికి అండగా నిలిచారు. ఆయన భార్య కందుకూరి రాజ్యలక్ష్మమ్మ గారు అత్తగారు బాపమ్మకు రాజ్యలక్ష్మి అని తన తల్లి పేరు పెట్టుకున్నారు. భర్తకు బాసటగా ఉంది ఆవిడ. వంటవాళ్ళు, నీళ్లవాళ్ళు వారి ఇంటికి రావడానికి నిరాకరించినప్పుడు రాజ్యలక్ష్మమ్మ గారే స్వయంగా గోదావరికి వెళ్ళి నీళ్లు తెచ్చి పెళ్లివారికి వంట చేసి పెట్టింది. స్త్రీల కొరకు సతీహితబోధిని అనే పత్రికను కూడా నడిపాడు వీరేశలింగం. ఆయన చాలా విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనం గమనించవచ్చు. చిన్ననాటి నుండి అతనికి అలవడిన స్వాభావిక లక్షణాలే కార్యదీక్ష, సాహసం, విజ్ఞాన తృష్ణలు. రాజా రామ్మోహన్ రాయ్, దేవేంద్రనాథ్ ఠాగూర్, కేశవచంద్రసేన్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అలాంటి వారి బోధనలు, రచనలు వీరేశలింగం గారికి ఆధ్యాత్మిక చింతనలో విప్లవాత్మకమైన మార్పును తెచ్చావి వారి రచనలు. 1887వ సంవత్సరంలో సంఘ సంస్కరణ సమాజం స్థాపించి మతమనే ముసుగులో అధోగతిలో ఉన్న హైందవ సమాజంలోని దురాచారాలపై విప్లవం ప్రారంభించాడు వీరేశలింగం. మూఢ విశ్వాసాలు, సనాతనాచారాలపై ఆయన జరిపిన పోరాటం చిరస్మరణీయమైనది. ఆయన సాహితీ వ్యాసాంగం పరిశీలిస్తే సంఘసేవలో వీరేశలింగం ఎంత కృషి చేశాడో సాహిత్యంలోనూ అంతే కృషి జరిపాడు. చదువుకునే రోజుల్లోనే 2 శతకాలు రాశాడు వీరేశలింగం. పత్రికలకు వ్యాసాలు రాస్తూ ఉండేవాడు. వివేకవర్ధనిలో సులభ శైలిలో రచనలు చేసేవాడు. వ్యవహారిక భాషలో రచనలు చేసిన ప్రథమ రచయితల్లో వీరేశలింగం గారు ఒకడు. తెలుగు, సంస్కృతం, ఇంగ్లీషు భాషల్లో అద్వితీయ ప్రతిభ కలవాడు కందుకూరి వీరేశలింగం గారు. ఆయన 130కి పైగా గ్రంథాలు రాశాడు. అన్ని గ్రంథాలు రాసిన వారు తెలుగులో అరుదు. రాజశేఖర చరిత్ర అనే నవల, సత్యరాజ పూర్వాదేశ యాత్రలు ఆయన రచనలో ప్రముఖమైనవి. అనేక ఇంగ్లీషు, సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు వీరేశలింగం గారు. బడి పిల్లల కొరకు వాచకాలు రాశాడు. స్వీయ చరిత్ర రాశాడు. ఆంధ్ర కవుల చరిత్రను కూడా ప్రచురించాడు. సంగ్రహ వ్యాకరణం రాశాడు. నీతి చంద్రిక, అదే తెలుగు పంచతంత్రం అన్నమాట. దానిలోని సంధి, విగ్రహం భాగాలను చిన్నయసూరి వదిలివేయగా వీరేశలింగం గారు పూర్తి చేశారు. ఇక కందుకూరి రచనల జాబితాను మనం పరిశీలిస్తే పద్య కావ్యాలను సవరించు మార్కండేయ అనే మకుటంతో శతకం, అది తొలినాళ్ల రచన అయితే, శ్రీ రాజమహేంద్ర పురవార గోపాల అనే మకుటంతో శతకం, అది తొలినాళ్ల రచన. శుద్ధాంధ్ర నిర్షోట్య నిరోష్ట్య నిర్వచన నైషధం, అది నలచరిత్ర అన్నమాట. 3 ఆశ్వాసాల కావ్యం, రసిక జనరంజనం, అది ప్రబంధం అన్నమాట. అది 1870. చిత్రకవిత్వం, శృంగారం ప్రధానంగా ఉన్నాయి. ఇటువంటివి రచించడం సరికాదని కాలక్రమాన మానివేశానని స్వీయ రచనలో పేర్కొన్నాడు. ఆభాగ్యోపాఖ్యానము హేళనాపూర్వకమైన సంఘ సంస్కార దృష్టితో కూడిన వ్యంగ్య కావ్యం. శుద్ధాంధ్ర భారత సంగ్రహం అనేది అచ్చ తెలుగులో 3 ఆశ్వాసాల కావ్యం. సరస్వతి నారద విలాపం 1895లో రాశారు. పద్యాత్మకమైన వ్యంగ్య ప్రహసనం, భాషా ప్రయోగం పట్ల కందుకూరి దృక్పథంలో వచ్చిన మార్పును ఈ కావ్యంలో గమనించవచ్చును. అర్ధసారస్యం లేని ఊహలతో, పాండిత్య ప్రకర్షతో ఇటు సరస్వతిని అటు నారదుని అవమానిస్తున్నారని ఇందులో చూపాడు కందుకూరి. నీతి పద్యాలు, స్త్రీ నీతి దీపిక జాన్ గల్పిన్, ఆంగ్లంలో విలియం కౌపర్ ఆయన రాసిన కావ్యానికి తెలుగు శాతపదిక విలాసం, ఆంగ్లంలో ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసిన the traveller అనే కావ్యానికి తెలుగు శాత నాటకాలు సవరించు వ్యవహార ధర్మబోధిని చమత్కార రత్నావళి అని, అలాగనే కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అనే షేక్స్పియర్ నాటకాన్ని తెలుగులో వ్రాసి విద్యార్థులచే ప్రదర్శింపజేశాడు వీరేశలింగం. కాళిదాసు శాకుంతలం తెలుగులో రత్నావళి అంటూ సంస్కృత రూపకానువాదం, దక్షిణ గోగ్రహణం, సత్యహరిశ్చంద్ర మాళవికాగ్నిమిత్రం ఇటువంటి 12 నాటకాలు నవలలు రాశారు కందుకూరి వీరేశలింగం గారు. ఇక రాజశేఖర చరిత్రం గురించి చెప్పుకునేటట్టయితే రాజశేఖర చరిత్రం తొలి తెలుగు సాంఘిక నవల అది. ఆంగ్లంలో ఆలివర్ గోల్డ్ స్మిత్ రాసిన వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే నవలకు దీనికి కొన్ని పోలికలున్నాయి. అయితే ఆ నవల కొంత ఉపకరించిందని, కానీ ఇది అనువాదం మాత్రం కాదని, అనుకరణ కూడా కాదని వీరేశలింగం చెప్పాడు. పంతులు గారి మహా యశస్సునకు శరత్ కౌముది వంటిది అని అక్కిరాజు రమాపతిరావు అన్నాడు. ఇందులో రచయిత సాంఘిక దురాచారాలను, మూఢనమ్మకాలను విమర్శించాడు. చక్కని తెలుగు సామెతలను, లోకోక్తులను ప్రయోగించి ముందు తరం నవలలకు మార్గదర్శకంగా నిలిచాడు కందుకూరి. సత్యరాజ పూర్వదేశ యాత్రలు, ఇది ఆంగ్లంలో జోనాథన్ స్విఫ్ట్ రాసిన గల్లివర్ ట్రావెల్స్ ఆధారంగా వ్రాశాడు కందుకూరి. దీనిలో సమాజపు వికృత సంఘటనలను అవహేళన చేశాడు. ఆడమలయాళం అనే పదం ఇందులోంచే ప్రసిద్ధమైంది. సత్యవతి చరిత్రము, ఇది 1883లో స్త్రీ విద్యాభివృద్ధిని, దాని ప్రాముఖ్యతను బోధించే నవల అది. ఆ రోజుల్లో ఇది మంచి ప్రాచుర్యాన్ని పొందింది. చంద్రమతి చరిత్రమని 1884 రాసింది. మత విషయాలను, ధర్మాలను, స్త్రీ అభ్యుదయాన్ని ప్రోత్సహించే నవల అది.
ప్రహసనాలను సవరిస్తూ సాంఘిక దురాచారాలను సంభాషణాత్మకంగా, వినోదాత్మకంగా విమర్శించేటువంటి ప్రయోగానికి వీరేశలింగమే ఆద్యుడు. చాలా ప్రహసనాలను వివేకవర్ధని పత్రికలో ప్రచురించాడు. ప్రహసనం ఆయన కరములకు ఉచిత పరికరమయ్యింది. శైలి సొంపులతోనూ హాస్యంపు దళులతోనూ శోభిల్లెడి ఈ ప్రహసనావళి యందు దుష్టాంగమును ఖండించి శేషాంగ స్ఫూర్తికి రక్షణ చేయు శస్త్రచికిత్సకుని వలె ఈ రచయిత సాంఘిక అనర్థాలను తునుమాడెను అని రాయసం వెంకటశివుడు ప్రశంసించాడు కందుకూరిని. సుమారు 50కి పైగా రాసిన ప్రహసనాల్లో 10 వరకు ఆంగ్ల మూలాలపై ఆధారపడినాయి. తక్కినవి స్వతంత్ర రచనలు. ప్రహసనాలు కందుకూరి వారివి హాస్య సంజీవని అనే పేరుతో 3 భాగాలుగా ప్రచురితమయ్యాయి. కొన్ని ప్రసిద్ధ ప్రహసనాలు పెళ్లి వెళ్ళిన తరువాత పెద్ద పెళ్లి, లోకోత్తర వివాహం, వేశ్యాభిమానం, ఛాదస్థపుటాచారాలు, శాఖా భేదాలు, అజ్ఞానం, అమాయకత్వం, స్వార్థం ఇటువంటి అంశాలు కలగలిపినవి అవి. జమాబందీ, యోగాభ్యాసము, కులాచారాన్ని నిరసిస్తూ వేశ్యా విషయ సంవాదము, చంద్రగ్రహణము, తేలుమందు, హిందూ మత సభ, బహుభార్యత్వ బాల భార్య వృద్ధ భర్తృ సంవాద మున్సిపల్ నాటకము, కామరూప ప్రహసనము, కలిపురుష శనైశ్చర విలాసము ఇలా కలి శని కలిసి దేశంలో ప్రజలను అజ్ఞానులుగా, మూడులుగా, మద్యపాన ప్రియులుగా చేస్తున్నారు అని వేశ్యాప్రియ ప్రహసనంలో పేర్కొన్నాడు. 5 అంకాల ప్రహసనం అది. ఎంతో హాస్యం మిళితమైంది అది. ఆనాటి భోగం ఆచారాలను గురించి అపూర్వ బ్రహ్మచర్య ప్రహసనం, విచిత్ర వివాహ ప్రహసనం. ఇలా కందుకూరి వారి ఘనత, వారి 177వ జయంతి నివాళిగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన కందుకూరి వీరేశలింగం హేతువాది, మత మూఢాచారాలకు ఆయన ఆనాడే వాటిని సంస్కరించే సంస్కర్తగా, గొప్ప మహనీయుడిగా నిజంగా ఇన్నేళ్ల పాటు తెలుగునాట మరి గుర్తుపెట్టుకోదగినటువంటి గొప్ప సాంఘిక సంస్కర్త, వైతాళికుడు అయినటువంటి కందుకూరి వారి 177వ జయంతి ఏప్రిల్ 16, 2025 సందర్భంగా మన కానమోకు కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన కందుకూరి వీరేశలింగం వారి 177వ జయంతికి సందర్భంగా వారికి నివాళిపూర్వకంగా ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. నిజమైన వైతాళికులు, సంఘ సంస్కర్త, హేతువాది కందుకూరి వీరేశలింగం గారు. వారు సదా తెలుగువారికి, తెలుగు జాతికి చిరస్మరణీయులు. ధన్యవాదాలు.